శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ ప్రైజు.
11 రౌండ్లు చెప్పిండు. 11
11లో అవుతే 5,000 పైన.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారి జత 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
బాగానే కొట్టినాయి. ఈ అది కాదు, ఇప్పుడు ఎద్దులు పోయినా చూడు, నారాయణ ఎద్దులు వాటి వాటికంటే ఇయే బాగా కొడుతుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
100 అడుగులు లాగుతాడు. 100 పెట్టి ఆపుతున్నారు. ఇప్పుడు కొద్దిగా ఆగినాయి. ఏగమప్పు కాదు, ఇటు పోతే ఇప్పుడు ఏగమప్పు
వాటికి గట్టిగా పెట్టి స్టాండర్డ్ కొడుతుంది.
వస్తా వస్తా ఆడ నిలబెడతాను లైన్లో.
బెస్ట్ డ్రైవర్ గా 5,000 రూపాయలు కన్సలేషన్ ఉంది. ఇది ఆ యొక్క బెస్ట్ డ్రైవర్ ఏర్పాటు చేసిన వారు కలగుట్ల చంద్రశేఖర్ రెడ్డి, మధిర విజయభాస్కర్ రెడ్డి గారు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 రూపాయల కన్సలేషన్ ప్రైజు. నారాయణ రెడ్డి.
100 అడుగులు లాగించాడు వచ్చేటప్పుడు. 100 అడుగులు చిన్నగా లాగించారు వాళ్ళు. డౌన్ కాదు వాళ్ళకు. ఇప్పుడు 50 లాగినాయి, 50 దాటినాయి. తొలి రౌండ్లో 100 లాగించు. మెత్తబన్న మళ్ళీ లాగించారు ఊసరా.
బసవా బాహుబలి, అబ్బా ఈ యొక్క తగ్గేదేలా. పులి బొండ్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఎవరైనా డాన్స్ చేస్తున్నారు బయట అయినా ఆదివారం. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. మనమంతా రైతు సోదరులం. ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ కౌంటింగ్. ఆహా! సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే.
లాగించాడు మళ్ళీ 100.
Once a step in, history repeat. తగ్గేదేలా. కేక. ఆహా.
ఆహా! ఒక్కసారి మీ నుంచి ఘనమైనటువంటి చప్పట్లు, విజిల్లు, కేకలు, కేరింతలు కొడితే ఆ చివరి కవలీలుగా వెళ్ళిపోతాయి మరి. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! మొదటి బహుమతి లక్ష, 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 1,00,000 రూపాయి. కట్టలు, రెండు కట్టలు, పిన్ను కట్టలు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐలా పైలా వెనకలున్నాడు. ఆహా! తగ్గదల. ఆహా! ఆహా! ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటే భయపడతాడు. తొక్కు తొక్కు తుక్కే. జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఐలా పైలా హోరా హోరే.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు జత పోటీలో ఉన్న. ఆహాహాహా! ఏయ్! ఆహాహాహా! తగ్గేదేలా. జనాలు సప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలే, కేకలు గట్టిగా వేయాలా. ఆదివారం సుక్క ముక్క. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. 11 రౌండ్లు పూర్తిగా లాగితే కన్సలేషన్ ఉంది కుమార్ రెడ్డి గారు. మళ్ళా దెబ్బ కొట్టకుండా వెళ్తే 25 నిమిషాలు ఎద్దును తప్పు చేయకుండా 25 నిమిషాలు వెళ్తే కన్సలేషన్ బెస్ట్ డ్రైవర్ కూడా 5,000 ఉంది. ఆహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో జత 15 నిమిషాల 50 సెకండ్లు, అనగా 5 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. కానీ వెనకలున్నాడు, ఉస్సలు కొడతాడు. ఆహాహాహా! అఖండ సినిమాలో నటించినటువంటి ఖండాంతర ఖ్యాతి గడించినటువంటి అఖండ సినిమాలో నటించిన గిత్తాచి లాస్ట్ సీన్ లో ఉంది. ఇంకా ఐలా పైలా హోరా హోరే.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఒంటి చేత్తో ఊచకోత కోస్తన్న కొడకలారా.
దానికి భంగం వేసుకున్నాం దానికి కాదులే. అవునా?
మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, 2 కట్టలు పిన్ను కట్టలు. జనాలు గట్టిగా కేకలేస్తే వెళ్ళిపోతాయి, మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందున్నాయి. 6 నిమిషాల 30 సెకండ్లు ముందున్నాయి. కానీ వెనకలున్నాడు
12 నిమిషాలు
మామూలోడు కాదు, బుస్సలు కొడతాడు, చూసేకి మంచి అట్టుంటాడు, బుస్స్ అంటాడు. కేక అంతఃపురం వరదరాజులు, ఏయ్ నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. కేక
ముక్క రాకుండా ఆల్తే రాకుండా ఉంటాయా?
కేక బసవా బాహుబలి మాహిష్మతి భల్లాల దేవా కాలకేయా కట్టప్ప పోయినాడు. ఆహా, ఐలా పైలా హోరా హోరే.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 1,00,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ వెనకలున్నాడు మార్తల ఉస్సలు కొడతా అంటాడు అక్కడ, ఇప్పుడే చూస్తా అంటాడు పైనుంచి. ఏడోసాడు నక్కి నక్కి చూస్తా అంటాడు. కేక కేక. పులివెందుల పూలంగళ్ళ కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా, తొక్కుకుంటూ పోతా. 11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 కన్సలేషన్. అంబటి పరమేశ్వర రెడ్డి గారు. ఇల్లూరు పరమేశ్వర రెడ్డి గారు 5,000 కన్సలేషన్, 3,300 అడుగులు లాగితే. 9వ రౌండ్ 2,700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే లచ్చ లచ్చ లచ్చ. కృష్ణం శెట్టిపల్లి పోలేరమ్మ తల్లి లచ్చ, రెండు కట్టలు పెన్ను కట్టలు. అంబటి పోల్రెడ్డి గారు చైర్మన్. ఏయ్! అంబటి బాలరెడ్డి గారు. ఏయ్!
చాలే ఏమి?
ఆ! ఆహాహాహా! ఈ కత్తులు కొడవళ్ళు భయపడే వారికి చూపెట్టు, భయమేంటో తెలియని నాకు కాదు. ఏయ్! ఆ! ఆహాహాహా! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! ఆహాహాహా! ఏయ్, ఊరికి మంచి చేస్తే తల వంచుతా, అదే చెడు చేస్తే ఎన్ని తలలైనా తెచ్చుతా. కత్తి వాడటం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవడు వాడలేడు. 5 నిమిషాల సమయం. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిష 20 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అదే తప్పు పడుతుంది, నువ్వు కొంచెం దూరంగా ఉంటే బాగుంది. 20 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ ఆ చివరికెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే ఇల్లూరి బాలరెడ్డి గారా పోల్రెడ్డి గారా? ఇల్లూరు పరమేశ్వరెడ్డి నారాయణ 5000 కట్ట రెడీ పెట్టుకో. 4 నిమిషాల సమయం.
ఆహా, చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, తనకు లెక్కుంది, నేను సింహం లాంటి. అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. కేక. 3 నిమిషాలు, 3 నిమిషాలు ఉన్నది. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా. అబ్బా తలచుకో. 5000. ఇల్లూరు పరమేశ్వరరెడ్డి గారు అట్టు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నారాయణ. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహాహాహాహా. అబ్బో, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. మీకు సమయం 1 మినిట్ కెరియే, ఒక్క నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు.
20 సెకండ్లు. 10.